ఏదైతే కోరామో మీ అందరి తాలూకు ఆశీస్సులతో గత సంవత్సరం నర్సీపట్నం వచ్చారు. నర్సీపట్నం వచ్చి మాకవరపాలెంలో 500 కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజీతో పాటు కేజీహెచ్ వైజాగ్లో ఉన్న కేజీహెచ్ కంటే మించిన హాస్పిటల్ అక్కడ రెడీ అవుతుంది. వచ్చే ఏడాది మేము ప్రారంభిస్తామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నారు. ఇక ముఖ్యంగా చెప్పాలి, గారికి ఒకటి నాకు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మళ్ళీ మీకు సేవ చేసుకునే అవకాశం కల్పించాలని చెప్పి సందర్భంగా తెలియపరచు. జై జగన్, జై జగన్, మన గుర్తు, మన గుర్తు. నమస్కారమ్మా. ఎంత పెద్ద ఎత్తున మహిళలు హారతులతో స్వాగతం పలికిన ప్రతి ఒక్కరు కూడా చేతులెత్తి నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్. అయ్యన్న పాత్రుడంత చెత్త నా కొడుకు ఈ రోజు ఈ రాష్ట్రంలో లేడని చెప్పి సందర్భం తెలియపరుస్తాం మీ అందరు కూడా. ఇంకో విషయం చెప్పాలి మీ అందరు కూడా, అయ్యన్న పాత్రుడు ఎంత రౌడీయో మీకు తెలుసు, ఎంత గోడయో తెలుసు, ఎంత నోటి దురదుందో కూడా తెలుసు. కానీ ఆయన కంటే 100 రెట్లు ఎక్కువ వాళ్ళ పెద్ద కొడుకు కూడా ఉంటాడు, మరుగుజ్జోడు. ఆడికి మరీ ఎక్కువ. ఆడు చూస్తే ఎంత ఉంటాడు, అన్ని మాటలు మాట్లాడతాడు. పెట్రోల్ ధర వస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం. ఆ విధంగా 5 సంవత్సరాలకు ఒకసారి వస్తాడు ఆ మరుగుజ్జోడు వచ్చి అందరినీ విమర్శించుకుంటూ పోతాడు. ఆడి గురించి కూడా మాట చెప్పాలి మీ అందరు కూడా. ఏంటంటే 2014 ఎన్నికల్లో ఈ అయ్యన్న పాత్రుడు కొడుకు మరుగుజ్జోడు ఎవడన్నాడంటే నాదే ఎంపీ టికెట్ అని అన్నాడు, రాలేదు. మళ్ళీ 2019 వచ్చింది, ఈసారి నాదే మళ్ళీ ఎంపీ టికెట్ అన్నాడు, 2019 కూడా రాలేదు. మళ్ళీ 2024లో కూడా నాదే ఎంపీ టికెట్ అన్నాడు, వస్తుందేమో అనుకున్నాం, ఇప్పుడు కూడా రాలే. బీజేపీ వాళ్ళకి ఇచ్చారు. ఇదేంట్రా బాబు అయ్యన్న పెద్ద పెద్ద వీరుడు అని చెప్పి బిల్డప్ పెడతాడు కదా, ఆడి కొడుకు ఎందుకు తెచ్చుకోలేకపోతున్నాడు ఎంపీ టికెట్ అని చెప్పి ఒక Telugu Desam party నాయకుడు అడిగాను, పెద్ద వీరుడు చూడని చెప్పి పొగుడతారు కదా అయ్యన్న పోతుంటే, మరి ఏంట్రా వాళ్ళ కొడుకుని తెచ్చుకోలేకపోతున్నాడు ఎంపీగా అంటే ఆ Telugu Desam party నాయకుడు ఏమని చెప్పాడు ఏం తెలుసా, చంద్రబాబు నాయుడు సర్వే చేశాడంట, ఎవడైతే అయ్యన్న పాత్రుడు పెద్ద కొడుకు మరుగుజ్జోడు వీడు ఎలాంటి అని చెప్పి ఓ సర్వే చేస్తే ఆ సర్వేలో తెలియదు ఏంటి తెలుసమ్మా, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ పక్కనే ఉన్న తెలంగాణ రాష్ట్రంలో కానీ రెండు రాష్ట్రాలు కలిపిన ఈడంత పెద్ద పోరంబోకు ఎవడు లేడని చెప్పి ఆ సర్వేలో వచ్చిందంట. ఈడు మమ్మల్ని మా నాయకుల్ని విమర్శించేది. ఒక్క విషయం చెప్పాలి, ఈరోజు ఓటమి భయం పట్టుకుంది, ఓడిపోతాడని తెలుసు, తెలిసి ఏం చేశాడు తెలుసా?